జ్యోతిరావు పూలే గారు బీసీలో పుట్టి కూడా కులాల కోసం, మతాల కోసం ఎన్నడూ పాకులాడలేదు. మనుషులందరూ సమానం అన్నాడు. మనుషులు అందరూ సమానంగా జీవించాలన్నాడు. విద్య అందరూ అనుభవించాలి, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళందరూ విద్య నేర్చుకోవాలన్నాడు. తను, ఆయన భార్య కూడా 1846లోనే మహిళా కళాశాలను ఏర్పాటు చేశారు. అలాంటి మహానుభావుడు ఒక చరిత్ర ఉన్నదున్నట్టు తీస్తే, మరి భారతదేశంలో ఒక సినిమా తీస్తే కత్తుల పట్టి పొడుచుకునేటి, రేపులు చేసేటి, హత్యలు చేసేటి, మానభంగాలు చేసుకునేటి, రోజు సీరియల్ చూస్తున్న కుట్రలు, కుతంత్రాలు మానవుని మెదడు పూర్తిగానే చచ్చుపట్టిపోయేటట్టుగా అవి నడుస్తున్నాయి. కనీసం ఒక చరిత్రని ఉన్నది ఉన్నట్టు చిత్రీకరిస్తే మరి కొంతమంది ఆ సినిమాని ఎందుకు రిలీజ్ కానిస్తలేరో, ప్రజలకు ఎందుకు పోనిస్తలేరో భారత ప్రజలందరూ ఆలోచించాలి. మరి సెన్సర్ బోర్డు వారు మీరు ఏ కోవకు చెందిన వాళ్ళు? మీరు చరిత్రని మీరు ఉన్నదున్నట్టు చిత్రీకరణ, వక్రీకరణ మీరు ఒక ప్రజల ముందుకు తీసుకొచ్చి చెడు సంస్కృతిని మీరు ప్రవేశపెడతారని నేను తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి నుంచి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు జవాబు చెప్పాలి ప్రజలకు. ఎవరు కానీ ఒక చరిత్రను తీస్తే చరిత్రను రూపుమాపాలంటే మీరు అంటే రూపుమాపేది కాదు. ఆ రోజు మీరు అరాచకాలు చేసిండ్రు ఆయన మీద, పేడతోని కొట్టిండ్రు, కోడిగుడ్లతోని కొట్టిండ్రు, మానసికంగా వేధించిండ్రు, ఎక్కడ కిరాయి ఇయ్యద్దని కూడా మీరు చాలా అరాచకాలు చేశారు. అది చరిత్ర. ఆ చరిత్రను చెప్పడానికి మీకు ఏమడ్డం ఉన్నది? ఎందుకు మీరు చేసిన చరిత్రని మీరు అరాచకాలను ఆదుకుంటే మరి చరిత్రని, మరి గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తుకి ఎక్కడ పోతుంది? మరి చరిత్రను ఆపుదాం అనుకుంటే మరి మానవ జాతిని ఆపుతారా? మొత్తం మానవ మనుగడను ఆపుతారా? మరి ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తి, ఆయన ప్రజల కోసం పాటుపడ్డోడు, ఇతరుల మేలు కోరినోడు. సినిమా తీస్తే మీకు ఏమైందని ఆపుతున్నారని నేను అడుగుతున్నాను. మీరు ఇటువంటి దుర్బుద్ధి, దురన్యాయాల కోసం ఆపుకోకండి. తప్పకుండా అది రిలీజ్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. ప్రజలందరూ కూడా ఒత్తిడి చేయాలి. ఆయన బీసీ సామాజిక వర్గం, ఆయన బీసీ అని ఎన్నడూ చెప్పుకోలేదు. అట్టడుగు వర్గాల కోసం పనిచేసిండు, కులమత అతీతంగా. మానవుడు మనిషిగా బతకాలే.
అంతి పంపకం జరగాలని కోరుకున్నాడు. ఆయనకు అంబేద్కర్ కూడా ఆయనే గురువు. వాస్తవంగా మానవ జాతికి ఎంతో ఉన్నత విషయాలు చెప్పి మానవతావాదిని ఇవాళ ఒక సినిమా తీస్తే ఆ సినిమా రిలీజ్ కాకుండా ప్రజల్లో పోకుండా మనోభావాలు దెబ్బతింటే, మీరు మనోభావాలు ఎందుకు దెబ్బతింటాయి? మీరు చేసిన దుశ్చర్యలను చూస్తాము, ఎవడు ఆపుతాడు? ఇవాళ హిట్లర్ చేసిన దుశ్చర్యలు ఎవడు ఆపుతారు? అది తప్పకుండా సినిమా తీస్తారు. మంచి పనులు చేసిన మంచి చూపెడతారు, చెడు పనులు చేసిన చెడు చరిత్ర. మీరు మీ జీవితం అంతా నిజంగా కొన్ని కొన్ని మతోన్మాద నిజంగా ఇవాళ బ్రాహ్మణ సంస్కృతి అంతా అక్రీకరణే, మానవ జాతి అక్రీకరణే, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మీరు చిత్రీకరిస్తున్నారు. ఇటువంటివి బంద్ చేసి ఒక మహానుభావులై, అది జ్యోతిరావు పూలే కావచ్చు, అది భగత్ సింగ్ది కావచ్చు, లేకుంటే అంబేద్కర్ది కావచ్చు, లేకుంటే ఇంకోటి ఎవరిది కానీ చాలా ఉన్నది, అది మార్క్స్‌ది కావచ్చు, అది ఎవరిది కానీ చరిత్ర చెప్పి మానవుని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది, తెలుసుకొని మసులుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఆ చరిత్ర మీద మనం ఒక పునాది, చరిత్రనే పునాది చేసుకోవాలి. ఆ పునాది మీద మనం బతకాలి. మళ్ళీ కొత్త సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలి, కొత్త సమాజానికి అందించాలి. గతం లేకుంటే వర్తమానం లేదు, వర్తమానం లేకుంటే భవిష్యత్తు లేదు. ఈ మీరు తెలుసుకొని బతకాలి. మిమ్మల్ని మీరు, మేము శత్రువులం కాదు, మీరు మాకు శత్రువులు కాదు. ఒక సంస్కృతిని కొనసాగించడం మానవది ధర్మము, అది మానవాళికి మంచిది. ఇది తప్పకుండా మీరు అడ్డం రాకండి, అది మంచిది కాదు. మనం అందరం కలిసి ఉందాం. మహానుభావులది ఏదైనా మనం మన పిల్లలకు మంచిది అందిద్దాం, చెడుని నిరూపిద్దాం. మీరు ఎన్నో చెడు ఇలా టీవీలలో వచ్చేటి చూడండి, ఎంత కుట్రలో ఒక స్త్రీని కుట్రదారిగా, ఒక స్త్రీని ఒక నిజంగా మనిషికి కాకుండా రోజు మనం చూస్తున్నాం సీరియల్లో. ఆ చెత్త సీరియల్ నిజంగా నేను చెత్త నిరూపిస్తాను, మీరు కూర్చోండి. ఫలాని మనిషి ఒక స్త్రీ ఒక కుట్రదారి అవుతుంది. మనిషి రోజు చూపెడుతున్నారు. మనసొంటి ఏం రిలీజ్ అయ్యి రోజు టీవీలలో కనబడి మనుషుల మెదల్లో మెదులుతుంటే ఒక మహానుభావుడు జ్యోతిరావు పూలే చరిత్రను మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు అని అడుగుతున్నాను. మీరు ఎందుకో జవాబు చెప్పాలి. ఇప్పటికైనా ప్రజలారా, ఆయనకు జ్యోతిరావు పూలే కులం లేదు, మతం లేదు. ఆయన బీసీ కులంలో పుట్టి కూడా అందరి కోసం పాటుపడ్డాడు. ఆయన అందరి మనిషి. మనం అందరం ఖండిస్తాం. ఈ బోర్డు ఎవరైతే సినిమా బోర్డు వాళ్ళు, డైరెక్టర్లు, వాళ్ళ దానికి బోర్డు సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి కూర్చుండి ఇప్పటికైనా సినిమాని ఆయన సక్రమంగా ఆడి ప్రజల్లోకి వెళ్ళే చూసవలసిన బాధ్యత మేము ఉన్నది. మళ్ళీ ఇంకొకసారి చూస్తాము. మేము అందరినీ కుప్పేసి కూడా మేము మీ నిజ స్వరూపమైన మేము బయట పెడతామని సందర్భంగా చెప్తున్నా.